వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలందరినీ ఆదుకోమని పిలుపునిచ్చినారు. ఆయన ఇచ్చిన పిలుపు మేరకు మేము ప్రజల దగ్గరికి వెళ్తా ఉన్నాం. సాయం అర్థించడానికి, సాయం చేయడానికి ఈ పార్టీ ఆ పార్టీ అంటూ తేడాలు ఏమి ఉండవు. అధికారం ప్రతిపక్షం అనే ఆలోచనలు ఉండవు. ఈ కులం ఆ మతము అనేది ఏది ఉండదు. మనిషికి కష్టం వచ్చినప్పుడు సాటివాడు సాయం చేయడం ఒకటే తెలిసి ఉండాలా. అంతకు మించి దీని గురించి ఆలోచన చేయవద్దని నేను మనవి చేస్తా ఉన్నాను.
వరద బాధితుల నిధి కోసము స్థానిక ఎమ్మెల్యే గారు తన సహాయార్థము ఆదోని శాసనసభ్యులు పివి పార్థసారథి గారు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు విఠల రమేష్ గారు కూడా 50
పార్థసారథి గారు
గారు నెల జీతాన్ని వరద బాధితులు కేటాయించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరూ ఈ యొక్క వరద బాధిత సహాయ నిధిని తమ వంతుగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
విజయవాడలో జరిగినటువంటి ప్రకృతి విలయ తాండవాన్ని దృష్టిలో పెట్టుకొని సుమారుగా 5 లక్షల మంది నిరాశ్రయులయ్యి అన్నమో రామచంద్ర అని బాధపడతా ఉన్నారు. కూటమి ప్రభుత్వం సరైన సమయంలో స్పందించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తిరిగి కూడా పునర్నిర్మాణ కార్యక్రమాలు మొదలైనవి. ఈరోజు వరద బాధితుల పట్ల, వరద పడ్డటువంటి ప్రజల కోసం ఆదోని వైపు నుంచి కూడా పెద్ద మనసు చేసుకొని వాళ్ళకు ఆర్థిక సాయం చేయడం లేదా వస్తువులు దానం చేయడం అనే కార్యక్రమాన్ని ఈరోజు మొదలు పెడతా ఉన్నాం. వీధి వీధి ఇల్లు ఇల్లు తిరిగి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి వాళ్ళ మనసుకు తోచినంత రూపాయి, 2 రూపాయలు, 10 రూపాయలు, 1000 రూపాయలు, 1,00,000 రూపాయలు, ఎంత అంతమించి ఎంతకమైనా సరే ఇచ్చి అక్కడ ఉన్నటువంటి తెలుగు వాళ్ళు ఎవరైతే కష్టాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళను ఆదుకునే కార్యక్రమాన్ని ఈరోజు మొదలు పెడతాం.